పి జేమ్స్ పాస్టర్ ఏం చెప్తుండో ఒకసారి చూడండి.
నీ బ్రతుకులో చర్చ్ అనే టైమింగ్ ఉండదు, సహవాసం ఉండదు, దేవునితో కాదు కనీసం దైవజనులతో సహవాసం ఉండదు. ఆదివారం కూడా ఓవర్ నైట్ డ్యూటీలకు వెళ్తావు నువ్వు. వారమంతా కష్టపడి ఆదివారం దేవుని సన్నిధికి రమ్మని దేవుడు ఒక నియమాన్ని పెడితే ఆదివారం చర్చికి వచ్చే ఇంటి యజమానులు ఉన్నారా చెప్పండి? ఇలా ఏమీ లేనప్పుడు దేవుడు మనల్ని ఎట్లా దీవిస్తాడు చెప్పండి? ఆయన ముఖ
ఓకే, పి జేమ్స్ పాస్టర్, అసలు నువ్వు పోయినావా ఇంతవరకు చర్చికి? ఇంతవరకు నువ్వు పోయినావా దేవుని మందిరానికి? నువ్వు పోయినావా పాస్టర్? ఫస్ట్ సంగతి, ఒక్కరోజైనా పోయినట్టు నాకు లేఖనంతో చూపి. అట్లనే పాస్టర్ అందరిని అడుగుతున్నా, పాస్టర్ అమ్మలు అందరిని అడుగుతున్నా, మీరు ఒక్కరోజైనా చర్చికి పోయినట్టు నాకు లేఖనంతో చూపి, ఒక్క రోజైనా మీరు దేవుని మందిరానికి పోయిర్రని చూపించి. వేరే వాళ్ళకి చెప్తారు కదా, మందిరాన్ని రా, మందిరాన్ని రా, మందిరాన్ని. అసలు మీరు ఒక్కరోజైనా పోయినరా? ప్రతి పాస్టర్ని అడుగుతున్నా, ప్రతి పాస్టర్ అమ్మని అడుగుతున్నా, ఒక్క రోజు అన్న ప్రతి ఒక్క పాస్టర్ అడుగుతున్నా భూమి మీదకి నుంచి, మీరు ఒక్క రోజన్నా దేవుని మందిరానికి పోయిర్రని ఒక్క లేఖనం చూపిరు నాకు చాలు. అసలు మీరే పోలే, వాళ్ళని రమ్మంటారు ఏంటో నాకు అర్థం కాలే. అసలు మీరే ఇంతవరకు ఒక్క రోజు కూడా చర్చికి పోలేదని అంటున్నాను నేను. సరే, మరి మందిరం ఏది? దేవుని మందిరం ఏంది? నువ్వు ఏదో నోటి మొత్తం చెప్తున్నావు, కానీ నేను దేవుని మందిరం ఏదో లేఖనంతో చూపిస్తా. అపోస్తుల కార్యము 15వ అధ్యాయం 15 నుంచి 19 వరకు చదువుతున్నా, చూసుకోండి, రాసుకోండి. అపోస్తుల కార్యం 15వ అధ్యాయం 15 నుంచి 19 వరకు చదువుతున్నా, చూసుకోండి. ఇందుకు ప్రవక్తల వాక్యములు సరిపడి ఉన్నవి. ఎట్లనగా, ఆ తర్వాత నేను తిరిగి వచ్చానంటే ముందు మళ్ళా వస్తాడంట. ఆ తర్వాత నేను తిరిగి వచ్చేదను, మనుషులలో కడమడి వారు, అంటే మనుషులలో కడమడి వారు, నా నామం ఎవరికి పెట్టబడనో, గుర్తుపెట్టుకొని అండర్లైన్ చేసుకోండి, నా నామం ఎవరికి పెట్టబడనో. ఇది ఎవరు చెప్తారు? ఇందుకు ప్రవక్తల వాక్యాలు సరిపోయినట్టు. అంటే మీ వచనాలు మీరు చర్చికి రా అంటే కుదరదు, అది దేవుని మందిరం కాదు. ప్రవక్తలు చెప్పాలా? అందుకు ప్రవక్తల వాక్యాలు సరిపోయిన, ప్రవక్తల వాక్యాలు కరెక్ట్ అంటే సరిపోయిన ప్రవక్తలు చెప్పిర్రు. ఏం చెప్పినా? ఎట్లనగా ఆ తర్వాత నేను తిరిగి వచ్చేదను, మనుషులలో కనబడి వారిలో నా నామం ఎవరికి పెట్టబడు, అంటే ఆయన నామం ఎవరికి పెట్టబడునో ఆ సమస్త అన్యజనులను, అందులోకించి నేను ఒకని, ప్రభువును వెతికినట్లు పడిపోయిన దావీదు గుడారంను తిరిగి కట్టేది. అంటే మళ్ళా చర్చిని తిరిగి కడతాడంట. దాని పాడైన దాన్ని తిరిగి కట్టి దానిని నిలబెట్టేదనని ఆనాది కాలం నుండే ఈ సంగతులు తెలియపరిచిన ప్రభువు సెలవిచ్చుచున్నాడు అని రాయబడి ఉందంట. మరి రాయబడిన కానీ జరుగుతుందంట. ఎవరితో ఏదంట మందిరము? ఆయన నామం పెట్టబడినదే మందిరం అంట. ఆ సమస్తాన్ని అందులోకించి నేను ఒకని. ఏంటంటే ఆయన నామం పెట్టబడిందే మళ్ళీ కడతాడంట. మందిరాన్ని కడతాడు. ఎట్లా కడతాడంట? ఆయన నామం పెట్టబడిన జనుల సమస్త అన్య జనులతోని మందిరం కడతాడని. మరి ఆ తర్వాత ప్రభు తిరిగి వస్తా అన్నాడంట. ఇది దీనికి ప్రవక్తల వాక్యాలు సరిపడినాయంట. మరి ఎక్కడ చెప్పిండు? అందుకే యేసుక్రీస్తు ఏమంటాడు తెలుసా? అందుకే యేసుక్రీస్తు ఏమంటాడు అంటే మత్తయి సువార్త 23వ అధ్యాయం 29వ వచనంలో అందుకే చెప్తాడు. యేసుక్రీస్తు ఉన్నప్పుడే చెప్తాడు, ఉన్నప్పుడే చెప్తాడు. ఏమని చెప్తాడు అంటే యేసుక్రీస్తు నోటితో చెప్తాడు, ఇది మొదలుకొని అంటే యేసు ప్రభు ఉన్నప్పటి నుంచి అంట మళ్ళీ యేసు తండ్రి యేసు ద్వారా అన్నది కదా తండ్రి దగ్గర పోతాడు. ఆయన ఆ ఘనత తీసుకొచ్చి నాకు ఇచ్చింది. ఇప్పుడు ఏమంటే అందులో ఏం చెప్తాడంటే మత్తయి సువార్త 23వ అధ్యాయము 39వ వచనంలో ఏం చెప్తాడంటే ఏమంటాడు, ఇది మొదలుకొని అంటే ఆయన ఉన్నప్పటి నుంచి మొదలుకొని ప్రభువు పేరట వచ్చేవారు స్తుతించబడును గాక అని చెప్పు వరకు నన్ను చూడనంట. అందుకే ఇక్కడ ఏముంది, ఆ తర్వాత ప్రభు తిరిగి వచ్చేదను అని ఉంది. కానీ ఎవరితో ఎవరంటే ఆయన నామం పెట్టబడినదే మందిరం అంట. అది యేసుక్రీస్తు కట్టుకున్న మందిరం ఇది. కాబట్టి అందుకే ఏం చెప్తున్నా అంటే మళ్ళీ ఇందులోకి వచ్చేస్తే, కాబట్టి అన్యజనుల నుంచి దేవుని వైపు తిరుగుచున్న వారిని మనం కష్టపెట్టక అంటే ఏమంటున్నాడు? కాబట్టి చెప్పలేము, ఆ అన్యజనులు వచ్చేది అందులోకేంచే ఆయన నామంలోకేంచి వచ్చేటోళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఆయన మందిరం యేసు ప్రభు మందిరం వచ్చేది ఉంది. కాబట్టి వాళ్ళని ఏమన్నా చెప్పలేము. ఈ అన్యజనుల వలన ఆయన నామం పెట్టబడి ఉన్నోళ్ళేమో చెప్పలేము. కాబట్టి వాళ్ళని కష్టపెట్టకండి. ఎందుకంటే ప్రవక్తలు ముందే చెప్పిర్రు, ఆయన నామం పెట్టబడిన అన్యజనుల్లోకి వస్తారు. కాబట్టి అందుకే యేసుక్రీస్తు ఏమంటున్నాడు అక్కడ, ఇది మొదలుకొని ప్రభు పేరట వచ్చి వాడు స్తుతించిన వరకు నన్ను అంటే యేసునే చూడనని చెప్తున్నాక పాస్టర్లారా మీరు ఎట్లా చూసిర్రు అని అడుగుతున్నా. యేసు ప్రభు చెప్తుండు ప్రభు పేరట వచ్చిన వాళ్ళు వస్తేనే యేసు ప్రభుని చూస్తారంట, లేకపోతే చూడరని యేసుక్రీస్తు అంటే ఆకాశం భూమి గతించిన ఆయన మాటలు గతించవు కదా. మరి మీరు ఎట్లా అంటున్నారు? మీరు ఎట్లా చూసిర్రు? మీరు యేసుక్రీస్తుని చూడలే. ప్రభు పేరట వచ్చిన వాళ్ళు వచ్చేదాకా ఏ క్రైస్తవుడు కూడా యేసు ప్రభుని చూడను అంటున్నా. కాబట్టి ప్రభు పేరట వచ్చిన వాళ్ళు ఎవరంటే ప్రకటన గ్రంథం 14వ అధ్యాయము 1వ వచనము, ఆయన నామము ఆయన తండ్రి నామము నొసలందు లిఖించబడిన 1,44,000 మంది ఆయనతో కూడా ఉండిరి. నేనున్నా యేసు ప్రభుతోని, యేసు ప్రభుతో ఉన్నోలే కదా దేవుని మందిరం అవుతుంది. ఆయన నామం పెట్టబడిందే కదా మందిరం అవుతుంది. మీకు ఎక్కడ ఆయన నామం పెట్టబడిందని నాకు లేఖనంతో చూపించి మీరు ఎక్కడ వాళ్ళు 4వ వచనంలో స్త్రీ సాంగత్యం అపవిత్రం కానివారు, నేనే ఆయన మందిరం. అర్థమైందా? కాబట్టి గుర్తుపెట్టుకోండి, సొలొమోను దేవుని కోసం మందిరం కట్టిందంట. కానీ అది శభాష్ అనేదంటే ఆకాశం నా సింహాసనం, భూమి నా పాదపీఠము, నా కొరకై మీరు ఎలాంటి మందిరము కట్టేదారు అని ప్రభు అంటుండు. కాబట్టి అందులో కూడా ప్రవక్తలు పలికిన ప్రకారం ఏంటంటే హస్తకృత ఆలయంలో దేవుడు ఉండడంట. అంటే చేతితో కట్టిన చర్చిలో దేవుడు ఉండడంట. కాబట్టి మీరు కట్టుకున్న చర్చిలో లేడు. మీరు ఒకవేళ చర్చి కట్టుకోకున్నా కానీ ఉండడు. ఎందుకంటే ఆ ఎక్కడ ఉంటాడంటే యేసుక్రీస్తు ప్రభు పేరిట వచ్చిన వాళ్ళ దగ్గర ఉంటాడంట. కాబట్టి ఆయన మందిరం, యేసు ప్రభు కట్టుకున్న మందిరం ఏదంట? ఆయన నామం పెట్టబడిన వాళ్ళతోనే కడుతుండంట. ఆయన నామం పెట్టబడింది నేనే, కాబట్టి ఇప్పుడు నేనా మందిరం. ఏదన్నా చెప్పేటప్పుడు ఇట్లా లేఖనాలతో చెప్పాలి, అలవాటు చేసుకోండి. మీకు లేఖనాలు రావు, నోటికి ఏదో వస్తుంది చెప్తారు, వాగ్దానాలు రావు, వాగ్దానాలు ఏదో చదువుతారు, కథం. నోటికి ఏదో వస్తుంది, ఏదైనా బైబిల్లో కనిపించిందంటే కథం, ఇక ఇదే మాది అనేస్తారు. కానీ కుదరదు, నేను ఎట్లా చెప్తున్నా చూసుకోరి, లేఖనం చదువుతున్నా అది నాదని నిరూపించుకుంటున్నా, రైట్? కాబట్టి ఇప్పుడు నేను అడుగుతున్నా మీ పాస్టర్లని, పాస్టర్ మీరు ఒక్క రోజైనా దేవుని మందిరం పోయినరు అని చెప్పేసి నాకు లేఖనంతో చూపిర్రి. పాస్టర్లారా, పాస్టర్ అమ్మలు ఫస్ట్ మిమ్మల్ని అడుగుతున్నా, టీవీ ఎవరిని అడుగుతున్నా, ఈ జయశాలిని అడుగుతున్నా, విజయప్రసాద్ రెడ్డిని అడుగుతున్నా, ఆ బోయిల దాంట్లో వాళ్ళని అడుగుతున్నా, ఇక్కడ స్టీఫెన్ పాల్ని అడుగుతున్నా, ఈ జాన్ వెస్లీని అడుగుతున్నా, ఓసన్న మందిరములను అడుగుతున్నా, మళ్ళీ ఇంకో వాళ్ళని అడుగుతున్నా, ప్రతి ఒక్కరిని, శ్యామ్ కిషోర్, సతీష్ కుమార్, అందరినీ, స్టీఫెన్ పాల్, జాయిస్ మేరీని అడుగుతున్నా, ప్రతి ఒక్క ఈ పాస్టర్ అమ్మలని, పాస్టర్లు అందరిని అడుగుతున్నా. ఫస్ట్ వేరే వాళ్ళని దేవుని మందిరానికి చర్చికి రమ్మని అన్నుడు కాదు, మీరు ఒక్క రోజన్నా చర్చికి పోయినట్టు, ఒక్క రోజన్నా మీరు దేవుని మందిరం పోయినట్టు నాకు లేఖనం చూపిమ్మని అడుగుతున్నా. కాబట్టి మీరు ఒక్కరు కూడా ఇంతవరకు పాస్టర్ అమ్మలు, ఏ పాస్టర్ కూడా, ఏ పాస్టర్ అమ్మ కూడా ఒక్క రోజు కూడా దేవుని మందిరానికి పోలేదు అన్నది గుర్తుపెట్టుకోని. నువ్వు చెప్పుడేంది బాబు? ఏం పేరు నీది? P James. First నువ్వు వాళ్ళని బెదిరించుడు కాదు, ఓ వీళ్ళు యాజకులు అనుకొని బెదిరిస్తున్నారు. నువ్వు పోయినావా లేదా నాకు చూపి వచ్చిన, అర్థమైందా? నువ్వు పోయినావా లేదా ఒక్కరోజు చర్చకు? నువ్వు నీ దగ్గరికి వచ్చే చర్చ్ అది మందిరమే కాదు, దేవుడు చెప్పింది మందిరం కాదు అన్నది గుర్తుపెట్టుకోండి. ప్రభు సెలవు లేకుండా మాట ఇచ్చి నెరవేర్చి వాళ్ళు ఎవడు? ప్రభే చెప్పకుండా నువ్వు ఎట్లా చెప్పేస్తున్నావు? కాబట్టి ప్రవక్తల వాక్యాలు సరిపోయినాయంట నేనే మందిరం అంట, అదే ప్రవక్తల వాక్యం సరిపోయిందంట మీ దగ్గర దేవుడు లేడని చెప్పి. అర్థమైందా? హస్తకృత ఆలయంలో దేవుడు ఉండడని గుర్తుపెట్టుకోండి. రైట్.